కోల్కతాలో మౌమిత ఇష్యూ చూశారు. సుప్రీంకోర్టు కూడా సుమోటోగా తీసుకొని ఒక కమిటీని కూడా ఫామ్ చేసింది. జూనియర్ డాక్టర్స్ యొక్క సిచ్యువేషన్స్ ఏంటి హాస్పిటల్స్లో? మీరు ప్రాక్టీస్ చేసిన, మీరు చదువుకున్నప్పుడు ఆ, ఎలా ఉండింది హాస్పిటల్స్లో రియాలిటీ ఏంటి, అసలు ఎలా ట్రీట్ చేస్తారు వాళ్ళని?
కంపేర్ టు అదర్ నేషన్స్ చాలా ప్యాథటిక్గా ఉందండి సిచ్యువేషన్ అయితే.
హ్మ్.
ఆ, చెప్పాలంటే ఉమెన్కి ఒక సెపరేట్ రూమ్ కూడా ఉండదు రెస్ట్ తీసుకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా. ఇప్పటికీ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లో I think అదే ఉంటుంది.
హ్మ్.
Night duties are a horror.
Okay.
Night duties చేయడం అంటే గ్రిల్స్ మేము మాకు మేము లాక్ చేసుకుని లోపలుండి సేఫ్గా మాకు మేము ఒకళ్ళని పెట్టుకుని అలానే చేసాం తప్ప ఎప్పుడూ సెక్యూరిటీ అయితే లేదు డెఫినెట్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పటికైనా కూడా అంటే ఏదైనా ఒక ఇన్సిడెంట్ అయితేనే కళ్ళు తెరుచుకుని అలా కాకుండా ప్రోయాక్టివ్గా మన అంటే కాలేజ్లో ఉండే డీన్స్, ప్రొఫెసర్స్ కూడా ఒక స్టూడెంట్ అంటే వాళ్ళ చిల్డ్రన్ ఆ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటారు అని ఆలోచించి కొంచెం స్టెప్స్ తీసుకుంటే, ఎందుకంటే ఇలా అవ్వడం వల్ల చిన్న ఊర్ల నుంచి అమ్మాయిలని, ఇప్పుడు మా కాలేజ్లో అడ్మిషన్ తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ వేరే ఊర్ల నుంచి వచ్చే అమ్మాయిలు ఉంటారు.
హ్మ్.
ఇలాంటి ఇన్సిడెంట్ తర్వాత ఆ ఊర్ల నుంచి అమ్మాయిలని చదువుకు పంపించగలరా ధైర్యంగా?
హ్మ్.
మోర్ ఉమెన్ వర్క్ ఫోర్స్లోకి రావాలి, ఇంకా మెడిసిన్ చదవాలి, మెడిసిన్ అనే కాదు ఇంజనీరింగ్ ఏదైనా కూడా వేరే ఊర్ల నుంచి ఇంకొక సిటీకి అమ్మాయిని పంపించి చదవాలి అనే ధైర్యం పేరెంట్స్కి రావాలి అంటే అక్కడ ఉండే సెక్యూరిటీ కానీ వ్యవస్థ కానీ బాగుంది అనే ధైర్యం కల్పించాలి.
వాళ్ళకి కల్ హ్మ్.
సో అది ఇప్పటికైనా కూడా అన్ని medical college, any college or any professional institute ఉమెన్ని hire చేసుకునే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ సొంత వాళ్ళు పనిచేస్తున్నట్టు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఆ సేఫ్టీ క్రియేట్ చేస్తే ఇలాంటి ఇన్సిడెంట్ అయితే మళ్ళీ అవ్వదు డెఫినెట్గా.
ఎలా చూస్తారు అంటే కోల్కతా ఇష్యూని? ఆల్రెడీ మనం చూసాం, నిర్భయ ఇష్యూ చూసాము అండ్ ఇక్కడ దిశ ఇన్సిడెంట్ చూసాం. ఇప్పుడు అయినా కూడా ఆగకుండా ఇంత క్రూయల్గా, ఇంత బ్రూటల్ సిచ్యువేషన్, అది మీకేమనిపించింది ఒక్కసారిగా?
ఎందుకంటే అసలు మన దగ్గర పనిష్మెంట్స్ అంత స్ట్రిక్ట్గా లేవు మెయిన్లీ.
హ్మ్.
అది ఇంత క్రూరమైన పని చేస్తే మనకు అసలు ఎంత వైలెంట్ పనిష్మెంట్ ఉంటుంది అన్న భయం ఉంటే ఎవ్వరూ చేయరు.
హ్మ్.
So first lack of punishments ఒకటి.
హ్మ్.
అండ్ యాజ్ అంటే అది ఉత్తి ఉమెన్ రెస్పాన్సిబిలిటీ కాదు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మదర్స్ వాళ్ళ సన్స్కి కూడా ఉమెన్ పట్ల ఆ రెస్పాన్సిబిలిటీని టీచ్ చేయాలి.
ఎగ్జాక్ట్.
అది ఎంత చిన్న ఊర్లో నుంచి వచ్చినా కూడా సందు దగ్గర కూర్చుని ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయ్యి అమ్మాయిలను వెళ్తూ ఉంటే ఈవ్ టీజింగ్ చేస్తూ ఎవరైనా కనిపిస్తే లాగిపెట్టి కొట్టి నువ్వు అలా చేయడం తప్పు అని ఆ ఏజ్ నుంచి కనుక అబ్బాయిలకు నేర్పిస్తే ఏ అబ్బాయి అలా చేయడు కదా.
హ్మ్. హ్మ్.
సో ఆ అవేర్నెస్ ప్రతి ఇంటి నుంచి రావాలి.
హ్మ్.
మనం ఏదో ఒక రోజు ఒక షోలో చెప్తే ఆ రోజు చెప్తే మారేది కాదు, ప్రతి ఇంటిలో ఆ చేంజ్ రావాలి.
హ్మ్.
అప్పుడే ఏదైనా కలెక్టివ్ చేంజ్, మనం ఒక్కొక్క డ్రాప్ డ్రాపే ఓషన్ అయినట్టు ఎవ్రీ ఇంట్లో చేంజ్ వచ్చినప్పుడే యాజ్ అ సొసైటీ ఆ చేంజ్ అనేది చూడగలం.
హ్మ్. అంటే ఇకపై కూతుర్లకు కాదు కొ- కొడుకులకే నేర్పించాలి ఏదున్నా మంచి చెడు అంటారా?
డెఫినెట్గా అండి. అమ్మాయిలకు చాలా ఏళ్ల నుంచి చాలా జనరేషన్స్ నుంచి నేర్పిస్తూనే వచ్చారు, ఇలా ఉండు ఇలా ఉండు ఇలా ఉండు అని.
హ్మ్.
But it's time that we teach boys how they should behave అనేది.
హ్మ్. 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 రైట్.